Hello guys, welcome back to my channel Charitra Rahasyalu Telugu.
Kalinga చరిత్ర రెండవ రోజుకి మళ్ళీ స్వాగతం. చక్రవర్తిని మార్చిన యుద్ధం. చరిత్రలో ఒక యుద్ధం చక్రవర్తిని పూర్తిగా మార్చేసింది. ఆ యుద్ధమే కలింగ యుద్ధం. ఈ యుద్ధ ప్రభావం ఒడిషా వరకు మాత్రమే పరిమితం కాలేదు. శ్రీకాకుళం ప్రాంతం వరకు కూడా దాని ప్రభావం కనిపించింది. కలింగ యుద్ధానికి కారణమేమిటి? మౌర్య సామ్రాజ్యాన్ని మొత్తం భారత ఉపఖండం మీద విస్తరించాలనే ఆకాంక్షతో సామ్రాట్ అశోకుడు తన దృష్టిని కళింగపై కేంద్రీకరించాడు. కళింగం అనేది తన స్వాతంత్రాన్ని ఎంతో విలువైన రాజ్యం. దాని శక్తివంతమైన సైన్యం, బలమైన సముద్ర వాణిజ్యం మరియు వ్యూహాత్మక భౌగోళిక స్థానం ఆల్ ఇవన్నీ అశోకుడికి తీవ్రమైన సవాల్గా మారాయి. భయంకరమైన కలింగ యుద్ధం. ఈ యుద్ధం భారతదేశ చరిత్రలోనే అత్యంత రక్తపాతం కలిగిన పోరాటాల్లో ఒకటిగా మారింది. చరిత్రలోని ఆధారాల ప్రకారం లక్షలాది మంది ప్రజలు తమ ప్రాణాలను కోల్పోయారు. విధ్వంసం యుద్ధభూమి వద్దే ఆగిపోలేదు. దాని ప్రభావం గ్రామాలు, వ్యవసాయం, వాణిజ్యాన్ని తీవ్రంగా ప్రభావితం చేసింది. ముఖ్యంగా శ్రీకాకుళం వంటి ప్రాంతాల్లో. యుద్ధం తర్వాత అశోకుడు మారిపోయిన క్షణం. చనిపోయిన వాళ్ళు, గాయపడిన వాళ్ళ మధ్య నిలబడి అశోకుడు లోతుగా కలవరపెట్టే విషయాన్ని గ్రహించాడు. ఇంత విధ్వంసం చేసిన తర్వాత నిజంగా నేను గెలిచానా? అదే క్షణంలో అశోకుని హృదయం మారిపోయింది. అతడు హింసను తిరస్కరించి ధర్మం మరియు శాంతి మార్గాన్ని ఎంచుకున్నాడు. శ్రీకాకుళం కలింగ యుద్ధం తర్వాత యుద్ధం అనంతరం శ్రీకాకుళం ప్రాంతం మౌర్య సామ్రాజ్యంలో కలిసిపోయింది. అయితే యుద్ధ ప్రభావితులను పునరావాసం చేయడంలో, వ్యవసాయాన్ని పునరుద్ధరించడంలో అశోకుడు ప్రత్యేక శ్రద్ధ చూపించాడు మరియు శాంతియుత పరిపాలనను స్థాపించడం. కాలక్రమేణా ఈ ప్రాంతంలో బౌద్ధ మత ప్రభావం స్థిరంగా పెరిగింది. శాసనాలు ఏమి వెల్లడిస్తున్నాయంటే, అశోకుని శాసనాలు యుద్ధం వల్ల కలిగిన బాధను, కష్టాన్ని స్పష్టంగా వ్యక్తపరిచాయి. ప్రజలకు కలిగిన బాధపై అతని పశ్చాత్తాపాన్ని అవి బహిరంగంగా వెల్లడిస్తున్నాయి. ఈ శాసనాలు నేటికి నిలిచి ఉన్నాయి.
Thank you so much for watching this video. Subscribe my channel for more videos on.